Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లోని మహమ్మద్ యూనిస్ సర్కార్కు భారత్ షాక్ ఇచ్చింది. ఆ దేశంలో చేపట్టిన రైల్వే ప్రాజెక్టును నిలిపివేసింది. రాజకీయ గందరగోళం, కార్మికుల భద్రత కారణంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ప్రాంతంలో స్థిరత్వం, వ్యూహాత్మక భద్రతను నిర్ధారించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగిన తర్వాత యూనిస్ పాలనలో హిందూ మైనార్టీలపై దాడులు ఎక్కువయ్యాయి. దీనికి తోడు బంగ్లాదేశ్లో భారత వ్యతిరేకతను పెంచి పోషిస్తున్నారు. పాక్, చైనాలో బంగ్లాదేశ్ సంబంధాలు పెంచుకుంటోంది. ఇప్పటికే నిర్మాణంలో ఉన్న అఖౌరా అగర్తల రైలు లింకు, ఖుల్నా మోంగ్లా రైలు లింకు వంటి ప్రధాన ప్రాజెక్టులు ఈ నిర్ణయం వల్ల ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఇవే కాకుండా ఢాకా టోంగి జోయ్దేపూర్ రైలు విస్తరణ ప్రాజెక్టుపై ఈ ఎఫెక్ట్ ఉండబోతోంది. ఈ ప్రాజెక్టులకు దాదాపు 5,000 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. వీటితో పాటు మరో 5 ప్రాజెక్టులు కూడా నిలిపివేసినట్లు సమాచారం. ఇటీవల యూనస్ చైనా పర్యటనకు వెళ్లి భారత్లోని అంతర్భాగమైన ఈశాన్య రాష్ట్రాల గురించి వ్యాఖ్యలు చేశారు. ఈశాన్య రాష్ట్రాలు ల్యాండ్ లాక్డ్గా ఉన్నాయని, బంగాళాఖాతానికి మేమే రక్షకులమని, చైనా బంగ్లాదేశ్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఈ ప్రాంతం విస్తరించవచ్చని చెప్పారు. ఈ వ్యాఖ్యల తర్వాత భారత్ బంగ్లాదేశ్కు కల్పిస్తున్న ట్రాన్స్షిప్మెంట్ను ఉపసంహరించింది. బంగ్లాదేశ్ భారత రోడ్లను, రైలు కనెక్టివిటీ, పోర్టులను వాడటానికి అనుమతి ఉండదు. ఈశాన్య రాష్ట్రాలకు భారత్ ఇతర ప్రధాన భాగాల నుంచి ప్రస్తుతం సిలిగురి కారిడార్ నుంచి మాత్రమే ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. దీనివల్ల దూరభారం పెరుగుతోంది. అయితే బంగ్లాదేశ్ వ్యాప్తంగా వెళ్లే తక్కువ సమయంలోనే ఈశాన్య రాష్ట్రాలకు చేరుకునే వీలుంది. ఇప్పుడున్న యూనస్ ప్రభుత్వం భారత వ్యతిరేకతతో ఉంది. దీంతో ఈ ప్రాజెక్టుల్ని భారత్ నిలిపివేసింది. దీనికి ప్రత్యామ్నాయంగా నేపాల్, భూటాన్ ద్వారా రైల్వేలను అభివృద్ధి చేయడంపై భారత్ దృష్టి సారిస్తున్నట్టు తెలుస్తోంది. దీనివల్ల సిలిగురి కారిడార్పై ఒత్తిడిని తగ్గించవచ్చు. ఇదిలా ఉంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానిగా దిగిపోయిన తర్వాత ఆమెపై వందలాది కేసులు నమోదయ్యాయి. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం షేక్ హసీనాను అప్పగించాలని పలుమార్లు భారత్ను కోరింది. బ్యూరో షేక్ హసీనా కోసం ఇంటర్పోల్ను ఆశ్రయించింది. మాజీ ప్రధానితో సహా 12 మంది వ్యక్తులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని ఇంటర్పోల్ను బంగ్లాదేశ్ అభ్యర్థించినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. గతేడాది ఆగస్టులో హింసాత్మక అల్లర్ల నేపథ్యంలో షేక్ హసీనా భారత్కు పారిపోయి వచ్చారు. బంగ్లా కోర్టులు, దర్యాప్తు సంస్థలు ఆమెను అప్పగించాలని కోరుతున్నాయి. బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ హసీనా, అనేక మంది మాజీ కేబినెట్ మంత్రులు, సలహాదారులు, సైనిక పౌర అధికారులపై మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలు మరియు మారణహోమం కింద అరెస్టు వారెంట్లు జారీ చేసింది. అప్పటి నుంచి ఆమెను భారత్ నుంచి తీసుకురావడానికి బంగ్లాదేశ్ అంతర్జాతీయ జోక్యాన్ని కోరుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.